నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. అది palakura masala rice అనమాట. చాలా బాగుంటుందండి. పిల్లలకి రొటీన్గా ఎప్పుడూ కర్రీస్తో కాకుండా ఏ విధంగా చేసి పెట్టారంటే తింటారనమాట. మా పాపకి పాలకూర అంటే పెద్దగా నచ్చదనమాట, అందుకే ఇలా చేస్తూ ఉంటాను. దాన్ని మీరు రైతాతో బాగా తినేయచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నార్మల్ రైస్ తీసుకుంటున్నానండి. అలాగే 1 గ్లాస్ అనమాట. 1 గ్లాస్ నార్మల్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పావు గంట నానబెట్టుకుందామండి రైస్ అనేది. అలాగే ఒక గిన్నె పెట్టేసుకుంటున్నానండి వండుకోవడానికి. ఇక్కడ మా పాప లంచ్ బాక్స్ కోసం కొంచెమే చేస్తున్నానండి నేను. ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని అలాగే నెయ్యి కూడా కొంచెం వేసుకుంటున్నానండి. చాలా తక్కువ క్వాంటిటీలో షాజీరా, అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ, మరాఠీ మొక్క ఇట్లాంటి మీ దగ్గర స్పైసెస్ ఉంటే వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఒక మీడియం సైజు ఉండే ఉల్లిపాయ ముక్కలు అనేది కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ అవి దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందాము, కొంచెం క్వాంటిటీనే కదా. మా పాప ఎక్కువ కారం తినదు, అందుకే ఒక 2-3 పచ్చిమిర్చి అనేది వేసేసుకుంటున్నాను. అది కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. ఇక్కడ కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుంటున్నానండి. తగినంత సాల్ట్ అనేది వేసుకుందాము. మీరు క్వాంటిటీకి తగ్గట్టుగా రైస్ అది సాల్ట్ అనేది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇక్కడ మనం తీసుకుంటున్నానండి, ఒక స్పూన్ తీసుకుంటున్నాను. రైస్ అనేది కొంచెమే కాబట్టి అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పాలకూర శుభ్రంగా కడిగేసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువగా కనపడ్డా కూడా మా అమ్మాయి తినదని కొంచెమే వేసుకుంటున్నాను. మీకైతే కొంచెం ఎక్కువ తింటారు అంటే ఇష్టంగా ఉంటే కొంచెం ఇంకా ఎక్కువే వేసేసుకోవచ్చు. ఇక్కడ బియ్యంలో నానబెట్టి పెట్టుకున్నాను కదా వాటరు, 2 గ్లాసెస్ వాటరు అందులో వేసేసుకుని అవి మసలు పెట్టుకోవాలన్నమాట. ఎసరు అనేది బాగా మసిలిపోవాలి. మూత పెట్టుకుంటే మీకు ఎప్పుడైనా త్వరగా ఫాస్ట్గా మసిలిపోతాయి అన్నమాట. ఆవిరి బయటకు పోకుండా ఉంటే త్వరగా అలా పొంగలు అలా మసిలిపోతాయి అన్నమాట. అలా మసిలిన తర్వాత మాత్రమే మనం రైస్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట. ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఈ రైస్ అనేది తక్కువ క్వాంటిటీనే కాబట్టి మనకి 10 నుంచి 12 నిమిషాలు అయిపోతుంది అనమాట. ఇక్కడ గరం మసాలా అనేది కొంచెం ఒక పావు చెంచా అనేది వేసుకొని కలిపేసుకుని ఒక్కసారి మూత పెట్టుకుని ఉడికించుకుందామండి మనము. చూసారా, కాసేపటికి అలా ఒక 5-6 నిమిషాల తర్వాత అలా దగ్గర పడింది. ఇంకొకసారి అలా తిప్పేశారంటే ఎక్కువ తిప్పకండి, ఎందుకంటే మళ్ళీ పలుకులుగా అయిపోతుంది అనమాట, ముద్ద ముద్దగా అయిపోతుంది. అలా తిప్పారంటే మసాలా అంతా ఒక దగ్గరకు వచ్చి ఉంటుంది కదా, అలా సెట్ అయిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. లాస్ట్లో అయిపోయిందండి రైస్ అయితే 12 నిమిషాల్లో అయిపోతుందండి. చిన్న మంట మీద అలా మీడియం టు సిమ్లో పెట్టుకుంటే మాత్రం అంతేనండి. పిల్లలకి చాలా బాగా నచ్చేస్తుంది అనమాట. ఇలా రైస్ చేసి పెట్టండి మీ అందరికీ. మీ అందరికీ బాగా నచ్చుతుంది, పిల్లలకి ఇంకా బాగా నచ్చేస్తుందండి. పాలకూర అంటే చాలా కొందరికి ఇష్టం ఉండకపోవచ్చు కూడా, అట్లాగా మా పాపలాగా. అందుకని ఈ విధంగా చేస్తూ ఉంటాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుందండి.
ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thank you.